ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గ్రీవెన్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. మా మున్సిపల్ కార్పొరేషన్లో ఈ గ్రీవెన్స్ నిర్వహించడం జరిగింది. మా కొత్త కమిషనర్ బాలస్వామి గారితో కలిపి పాల్గొనడం జరిగింది. అలాగే ఈ అనంతపురంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు వచ్చిన అర్జీల్లో ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే డెవలప్మెంట్, మాకు డ్రైనేజ్ కావాలని, అలాగే స్ట్రీట్ లైట్లు కావాలని, ఇలాంటివి అనేకమైన సమస్యలు వచ్చాయి. దాన్ని ఖచ్చితంగా ఏవైతే అర్జీలు వచ్చినాయో మా కమిషనర్ గారు అక్కడికి వెళ్ళి విజిట్ చేసి దాన్ని పరిష్కరిస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు పైన ప్రయాణం చేస్తున్నాం. గతంలో గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను నాశనం చేసి ఎక్కడే కానీ అర్బన్లో ఒక డ్రైన్లు కానీ అలాగే ఒక స్ట్రీట్ లైట్లు కానీ వేసిన దాఖలాలు లేవు. ముఖ్యంగా మా నాలుగు పంచాయతీల్లో కనీసం ఈ రోజు కానీ మంచినీటి ప్రాబ్లం ఉంది. మున్సిపల్ వాటర్ రావట్లేదు. ఏ పంచాయతీకి వెళ్ళినా కానీ మున్సిపల్ వాటర్ రావట్లేదు, మాకు నీళ్ళు సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దానికి ఒక సిక్స్టీన్ ఎమ్ఎల్డి కొత్త ప్లాంట్ ఒకటి మా తెలుగుదేశం ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో, అది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సిక్స్టీన్ ఎమ్ఎల్డి ప్లాంట్ అండర్ టెస్టింగ్లో ఉంది. ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ నాలుగు పంచాయతీలకు కానీ వాటర్ వదిలి అక్కడ ఉండే మౌలిక వా వాటర్ అయితే మీ మిగతా మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాదాపు ఈరోజు పదమూడు అర్జీలు వచ్చాయి. ముఖ్యంగా ఇక్కడ అనంతపూర్లో సెంట్రల్ పార్క్ స్థలాన్ని చాలామంది ఆక్యుపై చేశారని చెప్పేసి రావడం జరిగింది. దాన్ని ఈరోజే మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు, తర్వాత ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు వెళ్ళి అక్కడ ఉండే సర్వే చేపించేసి ఏదైతే మా మున్సిపాలిటీ ల్యాండ్ ఉందో దాన్ని ఆక్యుపై ఆక్యుపేషన్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రసన్నాయపల్లి పంచాయతీలో మా మున్సిపాలిటీ ల్యాండ్ దాదాపు ఇరవై ఎకరాలు కబ్జా గురైందని చెప్పేసి ఒక అర్జీ రావడం జరిగింది. దాన్ని కానీ మా కమిషనర్ గారు వీళ్ళు విజిట్ చేసి అక్కడ ఎవరైతే ఆక్యుపై చేస్తున్నారో దాన్ని కానీ క్లియర్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తాను.
నమస్కారం. మరి ముఖ్యంగా అనంతపురం నగరపాలక సంస్థలో ప్రజా అవసరాలు ఏవైతే ఉంటాయో వాటర్ సప్లై కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అంతేకాకుండా స్ట్రీట్ లైట్స్ కానీ, ప్రాపర్ శానిటేషన్ కానీ, ఇవన్నీ కూడా ఎన్షూర్ అయ్యేదానికి ప్రాథమికమైన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిర్దేశించే ఆదేశాలు ఉన్నాయి. వీటిల్లో కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఏవైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన టార్గెట్స్ ఉన్నాయో అవి రీచ్ అయ్యే విషయంలో కానీ, అదేవిధంగా పురపాలక శాఖ మాత్యులు నారాయణ గారు ఏవైతే మాకు పారామీటర్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క పురపాలక సంఘంలో కానీ అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలో కొన్ని దిశానిర్దేశాలు చేయడం జరిగింది. వాటిల్లో అన్నా క్యాంటీన్స్ నిర్వహణ గురించి కానీ, అదేవిధంగా పారిశుద్ధ్యానికి సంబంధించిన అంశాలు కానీ ఇవన్నీ కూడా ప్రాపర్ మేనర్లో చేయడం జరుగుతుందని మనవి చేస్తూ ఉన్నాము. ఇదే క్రమంలో జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఏవైతే అనుమతులు తీసుకోవాలో అనంతపురం పట్టణానికి సంబంధించిన అంశాలని వారితో ఆదేశాల మేరకు పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థికపరమైన అంశాలతో కూడిన వర్కులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కౌన్సిల్లో చర్చించడం, అదేవిధంగా గౌరవ పట్టణ ప్రాంత ఎమ్మెల్యే గారు వెంకటేశ్వర ప్రసాద్ గారి సహకారం తీసుకొని వారి యొక్క ఆదేశాలను కూడా దృష్టిలో పెట్టుకొని పురపాలక సంఘాన్ని అభివృద్ధి వైపు, అదేవిధంగా ప్రజా అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాపర్ మేనర్లో తీర్చేదానికి ప్రయత్నం చేస్తామని మనవి చేస్తున్నామనండి. ఈ పురపాలక సంఘంలో జాయిన్ అయ్యాక జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారు కొన్ని పురపాలక సంఘ అంశాలకు సంబంధించి దిశానిర్దేశం చేయడం జరిగింది. వారి యొక్క ఆదేశాల మేరకు పురపాలక సంఘంలో ఎటువంటి ప్రజలకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో గ్రీవెన్సెస్ కానీ, అదేవిధంగా శానిటేషను, వాటర్ సప్లై, అదేవిధంగా ఏవైతే స్ట్రీట్ లైట్స్ అంశాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు కృషి చేస్తామని మనం చేస్తున్నాం.